మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఓటర్లు తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకుని ఓటింగ్ శాతాన్ని పెంచాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ సుబేదార్లోని యూనివర్సిటీ అండ్ సైన్స్ కళాశాల ఆడిటోరియంలో స్వీప్ ఆధ్వర్యంలో ఎన్నికలలో ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా ఓటు చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో పెద్ద పండగ అయిన ఎన్నికల పోలింగు రోజున ఓటర్లు తప్పకుండా ఓటు వేయాలని అన్నారు. ఓటు వేసేటప్పుడే ప్రశ్నించే అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యానికి మూల స్తంభమైన ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు వేయాలని, ఢిల్లీ, ముంబై, కోల్కతా, హైదరాబాద్ వంటి మహానగరాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతున్నదని అన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతున్న నగరాలలో వరంగల్ పశ్చిమ కూడా ఉన్నదన్నారు. హన్మకొండ జిల్లాలో స్వీప్ ఆధ్వర్యంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విభిన్న వర్గాలను ఓటరు చైతన్యంపై అవగాహన కల్పించనున్నట్టు పేర్కొన్నారు. యువ ఓటర్లు, ఓటు హక్కు కలిగిన తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారిని ఎన్నికల్లో ఓటు వేసే విధంగా చైతన్యం చేయాలన్నారు. మే పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు యువత, విద్యార్థులు, విద్యావంతులు తమ వంతు బాధ్యతగా ఓటర్లను ఓటు వేసే విధంగా చైతన్యం చేయాలని చెప్పారు. ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ఎస్ జ్యోతి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో Hanamkonda SVEEP additional nodal officer Srinivasarao, కళాశాల వైస్ ప్రిన్సిపల్ రమేష్, అధికారులు మధురిమ తదితరులతో పాటు అధ్యాపకులు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మనకు మంచి చేస్తారో తెలుసుకొని ఆ వ్యక్తికి ఓటేసే బాధ్యతను అందరూ గుర్తించి అందరూ కూడా ఓటింగ్ శాతంలో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతోనే మనము ప్రతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అందరికి మన యొక్క దేశం యొక్క భవిష్యత్తు.
As per directions of Election Commission, ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా అప్రోప్రియేట్ ఫెసిలిటీస్, అంటే appropriate drinking water, shade arrangements, ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటే కూలర్ కూడా, అవి అన్నీ కూడా ఓటర్స్ కోసం క్యూ మేనేజ్మెంట్, అంటే ఫాస్ట్ క్యూ మేనేజ్మెంట్, ఇవి అన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము.